హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జూన్ 20 గురువారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, తిథి త్రయోదశి ఉదయం 6:31 వరకు. తదుపరి చతుర్దశి, వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం అనురాధ సాయంత్రం 4:23 వరకు. యోగం సాధ్యం రాత్రి 8:16 వరకు. కరణం తైతుల ఉదయం 6:31 వరకు. తదుపరి గరజి సాయంత్రం 6:38 వరకు. వర్జ్యం రాత్రి 11:24 నుండి 1:03 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:50 నుండి 10:42 వరకు. మరల మధ్యాహ్నం 3:03 నుండి 3:55 వరకు. అమృతకాలం ఉదయం 6:41 నుండి 8:22 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి మిథునం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం 5:30, సూర్యాస్తమయం 6:32. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.